మనసు తేలిక అవ్వాలంటే పట్టుకోవడమే కాదు, కొన్నిసార్లు వదిలేయడం నేర్చుకోవాలి. అవి బంధాలైనా బాధలైనా మిత్రమా. చావు బ్రతుకులు ఎక్కడో లేవు. ధైర్యంలోనే బ్రతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. తప్పు చెయ్యనంత వరకు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. భయపడడం మొదలు పెడితే నీ నీడ కూడా నిన్ను భయపెడుతుంది మిత్రమా. నిలబడే శక్తి ఉన్నంత వరకు పోరాడు. విజేత లక్షణం గెలుపులో కాదు, పదే పదే ప్రయత్నించడంలో ఉంటుంది మిత్రమా. నీకు తప్పు అనిపించేది ప్రతిదీ తప్పు కాదు, అలాగే ఒప్పు అనిపించేది ప్రతిదీ ఒప్పు కాదు. ఇది కేవలం నువ్వు చూసే విధానంపైనే ఆధారపడి ఉంటుంది. జీవితంలో ఎంత ముందుకెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు. మన మంచి కోరేవారెవరో, మనల్ని ముంచేసేవారు ఎవరో, మన వెన్నంటే ఉండేవారెవరో, మన వెన్ను విరిచిపోయేవారు ఎవరో, మన కోసం ఆరాటపడేవారెవరో, మనల్ని అవసరానికి వాడుకునేవారెవరో, వేలెత్తి చూపించేవారెవరు ఒక్కపూట ముద్ద కూడా పెట్టరు. అందుకే నీకు నచ్చినట్టు బ్రతుకు. అది కష్టమైన, సుఖమైన, బాధైనా, సంతోషమైన నీ జీవితం నీది. కష్టం వచ్చిందని కాలాన్ని తిట్టకు. కాలం మంచి ఆటగాడికి పోటీ ఇస్తుంది కానీ చేతగాని చవటలకు కాదు. ఆడిచూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. ఏదైనా జరుగుతుందని మీరు ఎంత ఎక్కువగా భయపడితే అదే జరిగే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక సమస్యను స్పష్టంగా మరియు ప్రత్యేకంగా రాస్తే మీరు సగం పరిష్కరించినట్లే. మీరు జ్ఞానం మరియు తెలివితేటలకు ప్రాధాన్యత ఇస్తే డబ్బు వస్తూనే ఉంటుంది మిత్రమా. ఇతరుల తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోవాలి. అన్ని తప్పులు మీరే చేసి నేర్చుకోవాలంటే జీవితం సరిపోదు. అతి అహంకారం, అతి దానగుణంతో ఇబ్బందులు తప్పవు. ఒక పనిని ఎందుకు చేస్తున్నాం, ఫలితాలు ఎలా ఉండవచ్చు, గెలుపొస్తుందా అనే వాటిపై సమాధానం దొరికితేనే ముందుకెళ్ళాలి. పనిని ప్రారంభించిన తర్వాత మధ్యలో విడిచిపెట్టవద్దు. ఓటమి గురించి భయపడవద్దు. సంపాదన సరైన వారి చేతుల్లోనే పెట్టాలి, అసమర్థులకు ఇవ్వద్దు.
నిన్ను ఎవరూ నమ్మకపోతే నీ కృషిని నమ్ము, నీ ప్రయత్నాలను నమ్ము, నీ దూరదృష్టిని నమ్ము, నీ కలలను నమ్ము, నువ్వు చెయ్యగలవని నమ్ము, నువ్వు చేస్తావని నమ్ము. ఒకరోజు ఈ ప్రపంచమంతా నిన్ను నీకంటే ఎక్కువగా నమ్ముతుంది మిత్రమా. ఒక మనిషి గురించి జీవితాంతం గుర్తుండిపోయే రెండు విషయాలు: చేతితో చేసిన సహాయం, మాటతో చేసిన గాయం. తేనెలో ముంచిన వేప తన తత్వాన్ని కోల్పోదు. పాముకు ఎన్ని పాలు పోసినా విషం మాత్రం తగ్గిపోదు. అలాగే మనసులో చెడు ఆలోచనలు నింపుకొని అనునిత్యం గంగా స్నానం చేసినా వారిలోని మలినాలు తొలగిపోవు, చెడు గుణం మారిపోదు మిత్రమా. మంచితనం అనేది మోసపోవడానికి తప్ప బ్రతకడానికి పనికి రావడం లేదు. నువ్వు నా అనుకుంటున్నావు, వాళ్ళు కూడా నా అనుకోవాలి కదా. నువ్వు ఊ అంటే ఉరికిపోయి చేస్తున్నావు, వాళ్ళు కూడా నీ అవసరానికి రావాలి కదా. వాళ్ళు వాళ్ళ అవసరానికి నిన్ను తెప్పించుకుంటున్నారు, కానీ నీ అవసరమని వాళ్ళు రారు. తెలుసుకో, జాగ్రత్త మిత్రమా.